కాటమరాజు కథ. కాటమరాజు పన్నెండు పదమూడు శతాబ్దాలకు చెందిన యాదవరాజు. కాటమరాజు కథలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరెన్నిక గలవి. ఉత్తరాంధ్ర కూడా యాదవులు చేసుకునే గావు పండుగలో ఈ కాటమరాజు వృత్తాంతాన్ని మూడు నాలుగు రోజులు తెల్లవారులా పాడుతారు. వీరినే గొల్ల చదువువారు అని అంటారు. అలాగే యాదవులను ఆశ్రయించు ఆశ్రయించి బ్రతికే కులం పొడపోతల వారు. వీళ్ళు కూడా రెండు మూడు సంవత్సరాలకు యాదవుల ఇండ్లకు పోయి ఈ కాటమరాజు కథల్ని పాడి ఆ కానుకలు పొందుతారు. కాటమరాజు వంశస్థులు విశాఖ జిల్లా యలమంచిలి ప్రాంతం నుండి దక్షిణాది ప్రాంతానికి అనగా నెల్లూరు సీమలకు కరువు కాటకాల వల్ల వలసపోయారని చరిత్ర చెప్తుంది. కాటమరాజు నుంచి ముప్పై రెండు కథలు ఉన్నాయి. అందులో ఇప్పటి వరకు పంతొమ్మిది కథలు లభ్యమైనట్లు తెలుస్తుంది. కాటమరాజు కథనే యాదవ భారతం అని కూడా అంటారు. ఉత్తరాంధ్రలోని కాటమరాజుకు సంబంధించినటువంటి చరిత్రను బయటకు తీయడమే ఈ వీడియో తాలూకు ముఖ్య ఉద్దేశం.
వెన్నెలారావే పరహరం తలపాక పూసిన తీగ ఆయుధరణ మొగ్గ కరుములా నాగ విరుల విరుల సోగ పరగు రోజుల చంద్ర బ్రొగుతల మెండు మంచి మామిడి పండు మల్లెపూదండ భూమిపొత్తుల బొమ్మ భూదేవమ్మ కాంతలకమ్మ కల్వోయమ్మ జగద పల్లపాని జగదీశ్వరాని రాయకోకిలవేణి ఆకాశవాణి నా అటువంటి ఆలమంద నా ఎలా అవతారం రాదేవో అవుతూ ఉన్నారా. అటువంటి ఆలమంది ఉన్నది ఐదుగురు రాజులకిను. పెద్దవాడు పెద్ద రాజుకి సంతానం లేదు, స్త్రీ సంతానం లేక చింతలు పడుతున్నాడు. పురుష సంతానం లేక పూజలు చేస్తున్నాడు. కొండ మీద కోబులకి కోరు మ్రొక్కుతున్నాడు. మ్రొక్కుని చేతులు ముళ్ళు తేరిపోతున్నాయి. మామిడి పండ్ల ద్రేహము మడతలు తెరిపోతున్నది. నా స్త్రీ సంతానం లేకరా దేవో చింతలు పడుతున్నాడు. అయినా పెద్ద రాజుకి నాయన పూజలు కొండ మీద కోబులకి కోరు బ్రొక్కుతున్నాడు. బ్రొక్కుని చేతులు ముళ్ళు తేరిపోతున్నాయి. మామిడి పండ్ల ద్రేహము మడతలు తెప్పోతున్నది. నా పిల్లలేరా దేవో పిచ్చుకల మటమా. ఓ గురు.
ఓ గురువా ఇరుగుమాన తెచ్చి పెరుగుమానతకపోదు, పెరుగుమాన తెచ్చి ఇటుకుమానతకపోదు. ఈ యొక్క నలుగురు తోటి కోడలతోటి ఆ మాట అంటున్నది, మీ రోజు పువ్వులు ఇస్తారు, మీరు నోములకి వెళ్తాను, సంతానం కలుగుతుంది, మీరు తోటి కోడలు తెప్పుతారు. ఆ విధంగానేమి మేము పువ్వులు ఇవ్వబట్టే కదా నువ్వు నోములకు వచ్చావు, మా నోములకు వచ్చి నీకు సంతానం కలిగిందని తోటి కోడలు తెప్పుతారని నా ఆలోచన దేవో అవుతూ ఉన్నారా. అప్పుడు నలుగురు తోటి కోడళ్ళు అంటున్నారు, దెప్పినా దెప్పపోయినా పెద్దవాడు భార్యవి పెద్దమాదేవి ముందు నీ పలికి సాగాల, నీ వెనకాతలు మేము రావాలని నా ఆలోచన దేవో అవుతూ ఉన్నారా. అప్పుడు బసవదే ఈ ఒక్క బసవదేవుడు కలలోకి వెళ్ళి అంటున్నాడు, పువ్వులతోటి కాయలతోటి సంపర్కం లేదు, మంచి మనసు ఉండాలని నా ఆలోచన రా దేవో చెప్పుతూ ఉన్నాడా. ఎప్పుడైతే ఐదుగురు తోటి కోడళ్ళు ముస్తాబులైనారు, విభూతితోని ఎండ పల్లెములు ఇమ్మగా దోమునారు, జరీ జనంబ్రాలు చేత పట్టుకొని ఆ విధంగానేమి ఐదుగురు తోటి కోడళ్ళు ముస్తాబులైనారు, విభూతితోని ఎండ పల్లెములు ఇమ్మగా దోమునారు, జరీ జనంబ్రాలు జున్ను పానకాలు సాన మీద గంధాలు, చలివిడబడ పప్పు చక్కని గంధాలు, చక్కెరలతుకోని పలసని గంధాలు పైజల్లుకోని వలసని గంధాలు పొడిపోసుకొని టెంకాయ కురుడీలు కొమ్మరటి పళ్ళు మధురుచి తేనెలు మాది పొలాలు ఖండించిన చెరుకులు చేపట్టుకొని వేనూరు లక్షల వెనకావిల్లు పన్నెండు లక్షల పాలకావిల్లు పడ్లు పలహారాలు పట్టుకొని నా బసవదేవుడి పాదాలు రా దేవో వేడుతూ ఉన్నారా. ఓ గురువా, ఎప్పుడైతే బసవదేవుడు ఇవన్నీ పట్టుకొని వెళ్తున్నారు, ఈ బసవదేవుడి దగ్గరికి వచ్చారు. ఈ పెద్దమాదే పట్టుకెళ్ళని పువ్వుల గంధాలు, పుష్పములు, కొట్టిన కొబ్బరులు, మధుర తేనెలు, మాదీ ఫలములు ఈ బసవదేవుడు అందుకోలేదు. ఈ నలుగురు పట్టుకెళ్ళినవి అందుకున్నాడు, ఈ నలుగురు తోటి కూడా పట్టుకొని అందుకున్నాడు. ఈ పెద్దమాదే పట్టుకొని అందుకోలేదు. అమ్మ నాయన, దేవుడికి కూడా నేను అన్యాయం అయిపోను, ఇక దేవుడు కూడా నా మెచ్చలేదని నా పల్లికి కూడా దేవో వెనక సాగినాదా.
ఎందుకు అందుకోలేదమ్మా?
ఎప్పుడైతే పలికి వెనక్కి సాగిందో అక్కడ అల్లో నేరలు ఉన్నాయి. అల్లో నేరల మీద వంపేసినది, గుబుగుబులమాని మంట నెగిసిపోయింది. ఇంటికి వచ్చినది నిశారాత్రి వేళ, నిద్దార పొద్దున పసిపిల్ల తల్లులు పాల ఇవ్వని వేళ, వృక్షాలు వృక్షాలు వెయ్యి మందిన వేళ, కలిసి మేకాలు కలిసి బతికిన వేళ, నాగుపాములు రెండు బాట కాసిన వేళ ఈ బసవదేవుడు కల్లోకి వెళ్ళాడు. అమ్మ బసవదేవుడు కల్లోకి వెళ్ళాడు.
ఎలాగమ్మా?
పెద్దమాదేవి కల్లోకి వెళ్ళి, అమ్మా నువ్వు కానుపుల గురించి కళ్యాణం వెళ్ళొద్దమ్మా, ఆ విధంగా నేమికి సంతానం లేదు చింతపడుతున్నావు, ఆ విధంగా కాటా కోటేశ్వర నోముల్లోయు నీ కాటమారాజమ్మో జన్మానికి వస్తాడా.
ఎలాగెళ్ళి అమ్మా
ఓ గురువు నారాజా నారాజు
ఏదమ్మా
రాజగంభీర అమ్మా రాజమేయడానికి రాజు పుడతాడు, భూములు ఏలడానికి భూపతి రాజు పుడతాడు. కాటా కోటేశ్వరుడు నోములు కట్టించు, కాటా కోటేశ్వరుడు గుళ్ళు ఇదిగో, కాటా కోటేశ్వరుడు గుళ్ళు ఇదిగో ఇదిగో.
తెలదు. ఆడు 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 ఆడు.
ఆ విధంగానేమి రాజాత రాజా రాజగంభీర రాజా ఈ కాటా కోటేశ్వరుడు గుళ్ళు కట్టించు, నీకు తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. కాటని వాడు తండ్రి, కోటన్న వాడు కొడుకు, తండ్రి కొడుకులు ఉండు. మందలోని పాలు తండ్రి కొడుకు చేత పంపిస్తుండు. ఆ కొడుకు ఏడు చేశాడు, సగం దూరం రాగానే పుట్ట బెజ్జంలో పంపేశాడు.
ఓపిక
అలాగ వారం రోజులు చేశాడు. చేసేసరికి ఒక రోజు తండ్రి వచ్చాడు ఇంటికి. ఇరుగు కవ్వాము పొరుగు కవ్వాము తిరుగుతుంది. అవునమ్మా ఇరుగు పొరుగు కవ్వాము మజ్జిగలు ఉన్నాయి, మన ఇంట్లో మజ్జిగ లేవంటే మన పాలు లేవంటాను. కొడుకు చేత కావిడితో పాలు రోజుకి పంపిస్తాను, మరి ఇంటికి తేలేదు.
పంపించాడు.
మళ్ళా మందలోకి వెళ్ళిపోతాడు, కొడుకు కావిడితో పాలు కొడుకు చేత పంపిస్తాడు. సగం దూరంలో దోగుంటాడు, మళ్ళా పొట్లోనే వంపుతున్నాడు. నా ఏ విధంగా దేవా ఎప్పుడు కనుకనేవా. ఎప్పుడైతే పొట్లోనికి వంపినాడు, తండ్రి కొడుకులు యుద్ధం చేసినారు.
అదే కారణం.
మూడు రోజులు యుద్ధం చేసి తండ్రి కొడుకులు అక్కడే చనిపోయారు. ఆ గ్రామంలో పెద్దలు చిన్నలు మంచోళ్ళు కాబట్టి కాటా కోటేశ్వర గుళ్ళు కట్టించినారు. కొద్ది రోజులకి కాటా కోటేశ్వర గుళ్ళు పడిపోనాయి. అదే పెద్దమాదేవుని ఈ బసవదేవుడు నాయన కాటా కోటేశ్వర గుళ్ళు కట్టించమని నా కలలోనికి వచ్చిన దేవో చెప్పుతూ ఉన్నాడా.
ఎప్పుడైతే కలలోకి వచ్చి చెబుతున్నాడు, తెల్లవారుజామున లేసింది, నిశారాత్రి లేసింది, ఆ విధంగానేమి పావురాలు పిలిచింది, దాదామని పావురాని రయ్యమని పిలిచినది, పిడికిడి పెట్ట గంటలు పిలిసి మేపింది, సేడ శనగపప్పు చేత మేపింది, రెక్కలు విరిసినది, రేకలు రాసి పెద్దరాజు డేరా మీదకి, నా పెద్దరాజు డేరాల మీదకి నా ఒగిసానాథరా దేవో ఎప్పుడు కనుకనేవా. ఓ గురువా రాజా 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 గంభీర సావులుగా రాజా. ఎప్పుడైతే ఇగో యొక్క ఈ పెద్దరాజు డేరా మీద పావురా నొగ్గింది. అప్పుడు ఎప్పుడైతే పెద్దరాజు డేరా మీద పావును ఒగ్గిందో అల్లుడు పల్లికొండ చూశాడు. నాయనా అల్లుడు పల్లికొండ అత్త మామకి ఆరు నెలల పెద్ద తల్లిదండ్రికి తగన్నాడు గురువు మామరో మామ మాకు పెద్ద మామ. ఎప్పుడైతే డేరా మీద పావురు ఓలిందో, రెక్కలు విరిసి రేకలు రాసి పావురా నొగ్గిందో ఈ డేరా మీద ఓలింది. చూశాడు అల్లుడు పల్లికొండ, ఆడపట్టు కొడుకు అల్లుడు పల్లికొండ, అత్తమామకి ఆరు నెలల పెద్ద తల్లిదండ్రికి తగన్నాడు గురువు. అల్లుడు పల్లికొండ చూశాడు. మామా పెదమామ పెద్దరాజా నా ఎండ రాని పావురు అమ్మో ఎన్నడ వచ్చినాదా, ఎన్నడు రాని పావురము డేరా మీద ఓలింది. ఏం కారణాలు మామ? మామా పెద్దరాజా అప్పుడు ఏం చేశాడంటే నాయనా పల్లికొండ పావురాన్ని పిలిచి ఏటి చిత్రాలు జరుగుతున్నాయో నా వివరించమంట అన్నాడు రా దేవో. ఎప్పుడు కనుకనేమా అప్పుడు రెక్కలు విరిసి రేకలు చూసేసరికి పెద్ద మాదేవి దగ్గర రమ్మని ఉన్నది. అప్పుడు కనుకనేమి ఈ యొక్క పెద్దరాజు పల్లికొండకి ఇదిగో అల్లుడు పల్లికొండ, అల్లుడు పల్లికొండ అత్త మామకి ఆరు నెలల పెద్ద తల్లిదండ్రికి తగన్నాటి గురువు ఆనమంది నిలబెట్టేశాడు. ఎటువంటి ఆనమంద? ఆవుల ఎల్లడి, గోవుల ఎల్లడి, గోపాలకి ఎల్లడి, చెరుకు పొదల్లాంటి చెల్లెళ్ళ ఎల్లడి, అరటి పొదల్లాంటి అల్లుళ్ళు ఎల్లడి ఎల్లడి పెట్టేసి మీ అత్త ఎందుకు రమ్మన్నాదు?
కొద్ది తీ.
పావురములకి పావురం మీద రేకలు రాసి ఉన్నది. మీ అత్త దగ్గరికి వెళ్ళి వస్తాను పెద్దమాదేవి దగ్గరికని నా బయలుదేరుతున్నాడు రా దేవో ఆ పెద్దరాజు గనక. ఎప్పుడైతే బయలుదేరుతున్నాడో అప్పుడు కనుకనేమి ఈ పెద్దమాదేవి చూసింది, భర్తను చూసింది, అల్లంత దూరాన్ని చూసింది, చెంబుతో నీళ్లు పట్టుకున్నది. ఎప్పుడైతే చెంబుతో నీళ్లు పట్టు భర్త రాగానే పాదాలు కడిగింది, పై జల్లుకున్నది, సింహాసన గద్దె మీద కూకున్నాడు. ఆ ఎందుకు రమ్మన్నావు, ఏంటి కారణము అనేసరికి నా ఏమయ్యాలో సరా దేవో అయవుతో ఉన్నారా.
ఓ గురువా రాజు రాజగంభీర నాదా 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 నా తల మీద గొడుగా నా పాల దేవుడా ఎన్నరాని కలగన్నాను మన కానుపుల గురించి కనకశ్రీ కళ్యాణం ఎందుకు కాటా కోటేశుడు నోముల్లో వస్తేనట రాజ్యమేలడానికి రాజు పుడతాడట, భూములు ఏలడానికి భూపతి రాజు పుడతాడట. నా ఆలోచన దేవో అవుతూ ఉన్నాదా. బసవదేవుడు కలలోకి వచ్చి చెప్పాడు. చూశాడు పెద్దరాజు, ఆడదాని మాటలు ఆలకించుతానా, నీకు వచ్చిన కళ నాకు వచ్చినట్లయితే తప్పనిసరిగా ఇల్లు కట్టిస్తానని నా నెగిసి వెళ్ళిపోతాడ్రా దేవో మందలోనికి నాయన. ఓ గొలరాజా, డెబ్బై ఏడు బిరుదులు మీకు సెల్లుతున్నాయి. ఎప్పుడైతే నీకు సెల్లిపోతాడు అప్పుడు చూశాడు ఈ బసవదేవుడు, అమ్మ నాయన పెద్దమాదేవి చెప్పిన మాటలు ఆలకించలేదు. అదిగో బసవదేవుడు నిశారాత్రి వేళ నిర్ధార పొద్దున పసిపిల్ల తల్లులు పాల ఇవ్వని వేళ వృక్షాలు వృక్షాలు వియ్యమందిన వేళ కలజోడ బేకాలు కలిసి బ్రతికిన వేళ నాగుబాములు రెండు బాటకాసిన వేళ ఓ గొల్లరాజా మందపాలు తాగి మత్తెక్కిపోనవా, కాటా కోటేశుడు గుళ్ళు కట్టిస్తే నీకు తప్పనిసరిగా నా కాటమారాజు నాయను ఆ జన్మానికి వస్తాడా. ఓ గురువా రాజా రాజా రాజగంభీర, నీకు రాజ్యం ఏలడానికి రాజు పుడతాడు, భూములు ఏలడానికి భూపతి రాజు పుడతాడు. కలలోనికి వెళ్ళి ఎన్ని మీద మూడు సరిసెలు సరిసి మందపాలు తాగి నువ్వు మత్తెక్కిపోనా, నువ్వు కట్టించు కనకశ్రీ కళ్యాణం ఎందుకని నా ఆలోచన దేవో అవుతూ ఉన్నాడు. అప్పుడు ఇదిగో పెద్దరాజు అమ్మ నాయనని తెల్లవారు వరకు.